bjpకి గట్టి పట్టున్న ప్రాంతం ఉత్తర తెలంగాణ. గత లోక్సభ ఎన్నికల్లో ఈ ప్రాంతంలోనే మూడు ఎంపీ సీట్లు నెగ్గింది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లోనూ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు గెలిస్తే ఏడు ప్రాంతంలోనివే. అలాంటి చోట కరీంనగర్ జిల్లా కమలం పార్టీకి పెద్దన్న, మొన్నటి వరకు bjp రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరించిన బండి సంజయ్ కరీంనగర్ జిల్లాకు చెందిన వారే కావడం గమనార్హం. ఇక గతంలో bjp తరపున కేంద్ర మంత్రిగా పనిచేసిన విద్యాసాగర్ రావు చాలా ఆ పార్టీ కీలక నేత. మహారాష్ట్రకు గవర్నర్గానూ ఆయన బాధ్యతలు నిర్వహించారు. ఇక ఉమ్మడి కరీంనగర్లోని మరో లోక్సభ నియోజకవర్గం పెద్దపల్లి కేంద్రంలో మోదీ ఊపు పెనుగాలిలా ఉంటుందని భావిస్తున్న తరుణంలో పెద్దపల్లి స్థానాన్ని bjp తన ఖాతాలో వేసుకునే అవకాశం ఉంది. ఇలాంటి చోట bjp అభ్యర్థిగా మిట్టపల్లి సురేందర్ పేరు వినిపిస్తోంది. రెండు రోజుల కిందట bjp దేశవ్యాప్తంగా వెల్లడించిన నూట తొంభై ఐదు సీట్లలో తొమ్మిది సీట్లు తెలంగాణవి ఉన్నాయి. వీటిలో హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మల్కాజిగిరి, చేవెళ్ల, జహీరాబాద్, భువనగిరి, నాగర్ కర్నూల్ సీట్లు పోగా పెద్దపల్లి సహా ఎనిమిది స్థానాలను పెండింగ్లో పెట్టారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి బీఆర్ఎస్ తరపున గెలిచిన వెంకటేష్ నేత ఇటీవల కాంగ్రెస్లో చేరారు. మరోవైపు బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్ అభ్యర్థిత్వం తాజాగా ఖరారైంది. కాంగ్రెస్ టికెట్ వెంకటేష్ నేతలకే లభిస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. మిట్టపల్లికే Peddapalli B J P ticket. B J P Peddapalli M P టికెట్కు మిట్టపల్లి సురేందర్ పేరు బలంగా వినిపిస్తోంది. కళాకారుడిగా విశేష పేరు తెచ్చుకున్న ఆయన తెలంగాణ ఉద్యమ గొంతుకగా నిలిచారు. ఆ నేపథ్యంలో సురేందర్ వైపే bjp అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. బొగ్గు గనుల అడ్డా అయిన పెద్దపల్లిలో bjpకి బలమైన పట్టు ఉంది. కాకలు తీరిన కాంగ్రెస్ యోధుడు కాకా కుమారుడు వివేక్ కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు bjpలో ఉన్న సంగతి ఇక్కడ ప్రస్తావనార్హం. జాతీయ స్థాయిలో మోదీ పాలనా ప్రభావంతో ఈసారి bjpకి గెలుపు అవకాశాలు బాగా మెరుగయ్యాయి. తెలంగాణలో రెండంకెల సీట్లను గెలుచుకోవాలని చూస్తున్న bjp మిట్టపల్లి సురేందర్ను బరిలో నిలపడం ద్వారా పెద్దపల్లిని కైవసం చేసుకునేందుకు గట్టిగా ప్రయత్నం చేయనున్నట్లు స్పష్టమవుతోంది. ఉద్యమ నేపథ్యం, క్లీన్ ఇమేజ్ ఉన్న సురేందర్ వైపు అందుకే మొగ్గు చూపుతోందని సమాచారం.